హాయ్ అందరికీ గుడ్ గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇప్పుడు మీరు చూస్తున్నది వరంగల్ ఎంజిఎం ముందున్న వెస్ట్ సైడ్. దీని పక్కనే మనకు సర్కస్ అనేది, ఇస్లామియా గ్రౌండ్ అంటారు దీన్ని. సర్కస్ అనేది రావడం జరిగింది. మరి ఇది పిల్లలకు పెద్దలకు ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ సంక్రాంతికి మనకు హాలిడేస్కు మన కోసం రావడం జరిగింది. మరి టికెట్ ధరలు చూస్తే వంద రూపాయల నుంచి మొదలుకొని వంద, రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందల రూపాయలు వివిధ కేటగిరీ భాగాలుగా విభజించి టికెట్లు అనేది పెట్టడం జరిగింది. మరి రోజుకు మూడు షోలు, ఒకటి పదకొండు గంటల నుంచి మొదలై రోజుకు మూడు ఆటలు ఉంటుంది. ఒకటి పదకొండు గంటలకు స్టార్ట్ అవుతుంది, రెండోది పదకొండు, నాలుగు, ఏడు గంటలకు. మూడు షోలు ప్రతిరోజు కూడా నిత్యం జరుగుతాయి. అందరికీ బాయ్ బాయ్. అలాగే కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది మన వరంగల్ ఎంజిఎం ముందు కదా ఇస్లామియా గ్రౌండ్లో సర్కస్. ఇంతకుముందుకు వార్తా ఆఫీస్ ఉంది, వార్తా ఆఫీస్ ఇవతల వెస్ట్ సైడ్ పక్కనే ఉంటుంది. అందరికీ నమస్తే, బాయ్ బాయ్.